అందరికీ నమస్కారం. జై శ్రీరామ. Ex-pastor Elisha Sathibabu Shiva Shakthi. ఈరోజు మరొక అంశంతో మీ ముందుకి రావడం జరిగింది. మేము చేస్తున్నటువంటి అనేకమైన వీడియోలు మీరు చూస్తూ ఉన్నారు. bible లో ఒక్కొక్క అంశం గురించి మీకు చాలా విపులముగా, వివరముగా, మరి రెఫరెన్స్తో సహా మీకు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు మరి మీరు వినబోతున్నటువంటి అంశము ఏమిటి అంటే, bible దేవుడైనటువంటి యెహోవా నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించు అనేటటువంటి అంశము మీద మాట్లాడబోతూ ఉన్నాను. మరి దాని గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. మిద్యానీయులను తనకు అవసరం వచ్చినప్పుడు వాడుకున్నాడు, తరువాత అన్యాయంగా చంపించేశాడు. దేవుణ్ణి ప్రేమించాలి, పొరుగువారిని ప్రేమించాలి అని యేసు చెప్పినటువంటి కొన్ని మాటలు. మార్కు సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము నుండి ముప్పై ఒకటో వచనం వరకు చదవండి. పొరుగువారిని ప్రేమించాలని bible దేవుడు చెప్పినటువంటి మాట లేవీకాండము పంతొమ్మిదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. పొరుగువారిని ప్రేమించు అన్నటువంటి మాట చాలా ముఖ్యమైనటువంటి ఆజ్ఞ అని ఉన్నది. యాకోబు పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిది నుండి పది వరకు వచనాలు చదవండి. ధర్మశాస్త్రమంతయు పొరుగువారిని ప్రేమించు అనేటటువంటి ఒక్క మాటలో ఉన్నదని అపోస్తులైనటువంటి పౌలు గారు గలతీయులకు రాసినటువంటి పత్రికలో వ్రాశారు. ఐదవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు చదవండి. ఇవన్నీ కూడా పొరుగువారి గురించి వ్రాయబడినటువంటి మాటలు. మిమ్ములను ప్రేమించు వారిని మీరు ప్రేమించుట వలన మీకు ఏమి ప్రయోజనము? శత్రువులు ప్రేమించండి అని యేసు bible లో చెప్పినట్లుగా మనము చూద్దాం. లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై రెండు ముప్పై మూడు వచనాలు. శత్రువులను ప్రేమించండి, దుష్టులకు ఉపకారం చేయండి, మీరు సర్వోన్నతునికి కుమారులై ఉంటారు అని ఈ మాటలు కూడా యేసే చెప్పాడు. లూకా సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు. ఇన్ని వచనాలను వ్రాయించినటువంటి యెహోవా అసలు ఏ ప్రజలను ప్రేమించాడు? అవసరమైనప్పుడు వాడుకున్నాడు, అవసరం లేనప్పుడు వాళ్ళని చంపించేశాడు. చెప్పాను కదా ముందుగా, మిద్యానీయులను అన్యాయంగా చంపించేశాడు యెహోవా అని చెప్పాను కదా. మిద్యానీయులు ఎవరు అంటే వీరు వ్యాపారస్తులు. యోసేపుని కొనుక్కుని మళ్ళీ వాళ్ళు అమ్ముకున్నారు. ఆదికాండము ముప్పై ఏడవ అధ్యాయము ముప్పై ఆరవ వచనము. ఇశ్రాయేలు ప్రజలను కాపాడడానికి ముందుగా యోసేపుని ఐగుప్తు దేశానికి పంపించాడు. ఆ పంపించేటటువంటి క్రమములో మిద్యానీయులను యెహోవా వాడుకున్నాడు. ఆదికాండము నలభై ఐదవ అధ్యాయము నాలుగవ వచనము నుండి తొమ్మిదవ వచనం వరకు చదవండి. యోసేపు మాట్లాడినటువంటి కొన్ని మాటలను మనము చూద్దాం. యోసేపు తన అన్నదమ్ములతో అంటున్నాడు, నన్ను అమ్మినందుకు మీరు బాధపడకండి, నేను ఇక్కడికి రావడానికి అది యెహోవా ప్రణాళిక అయి ఉన్నది అన్నాడు. రెండు సంవత్సరాలు కరువు ఉన్నది, ఇంకా ఐదు సంవత్సరాలు కరువు ఉంటుంది, మీరేమీ కంగారు పడకండి, బాధపడకండి అన్నాడు. మిమ్మల్ని అందరినీ కూడా ప్రాణాలతో కాపాడడానికి, మీకు కరువు లేకుండా మీకు ఆహారం ఉండడానికి మరి యెహోవా ముందుగా నన్ను ఇక్కడికి పంపించాడు అని కూడా అన్నదమ్ములతో మాట్లాడాడు యోసేపు. దేవుడే నన్ను ఇక్కడికి పంపాడు కానీ మీరు పంపలేదు, కాబట్టి మీరు ఏమాత్రము బాధపడకండి అని అన్నదమ్ములతో మాట్లాడాడు యోసేపు. ఈ మాటలన్నీ కూడా ఆదికాండము నలభై ఐదవ అధ్యాయము ఐదవ వచనము నుండి ఎనిమిదవ వచనం వరకు చదివినట్లయితే మీకు అర్థమవుతుంది. మిద్యానీయులను అన్యాయంగా చంపించినటువంటి యెహోవా ఆ చరిత్రను ఒకసారి మనము తెలుసుకుందాం రండి. ఇశ్రాయేలు ప్రజలు యెహోవా దృష్టికి దోషులయ్యారు, అనగా పాపము చేసిన వారు అయ్యారు. న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి వచనము చదవండి. ఒక ప్రశ్న, అసలు ఇశ్రాయేలు ప్రజలు యెహోవా దృష్టికి ఎందుకు దోషులయ్యారు, ఎందుకు పాపం చేసిన వారయ్యారు చూద్దాం. యెహోవా అన్నాడు ఇశ్రాయేలు ప్రజలతో, మీరు అమోరీయుల దేశములో ఉన్నారు, ఆ ఆ యొక్క అమోరీయుల యొక్క దేవతలకు మీరు మొక్కకండి, నా మాట వినండి అని అన్నాడు. కానీ ఇశ్రాయేలు ప్రజలు యెహోవా మాటను వినలేదు. న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయము పదవ వచనము. అందుకని యెహోవాకి కోపమొచ్చి ఇశ్రాయేలు ప్రజలను మిద్యానీయులకు ఏడు సంవత్సరములు బానిసలుగా అప్పగించాడు. న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయము మొదటి వచనము. ఇశ్రాయేలు ప్రజలు చాలా బాధలు పడ్డారు, చాలా నష్టాలకు గురయ్యారు, చాలా హీనదశకు వచ్చారు. అప్పుడు ఈ ఇశ్రాయేలు ప్రజలు మళ్ళీ యెహోవాకి మొరపెట్టారు. న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయము రెండవ వచనము నుండి ఆరవ వచనము వరకు చూడండి. యెహోవా ఇశ్రాయేలు ప్రజలు చేసినటువంటి ప్రార్థనకి మరి పెట్టినటువంటి మొరకి bible దేవుడు ఏం చేశాడంటే గిద్యోను దగ్గరకి ఒక ఆయన్ని పంపించాడు. పంపించి ఆయనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏమని మాట్లాడుతూ ఉన్నాడంటే, యెహోవా మీకు తోడుగా ఉన్నాడు, మరి నువ్వు పరాక్రమము గల బలాఢ్యుడవు, కాబట్టి మిద్యానీయుల చేతులలో నుండి ఇశ్రాయేలు ప్రజలను నువ్వే రక్షిస్తావు, యెహోవా మీకు తోడుగా ఉన్నాడు అన్నాడు. అంటే ఆ గిద్యోను అన్నాడు, యెహోవా మాకు తోడుగా ఉంటే మాకెందుకు ఇన్ని తిప్పలు, మాకెందుకు ఇన్ని కష్టాలు అని గిద్యోను చెప్పాడు. న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయము ఏడవ వచనము నుండి పదహారవ వచనము వరకు ఈ యొక్క సందర్భము కనబడుతుంది. ఆ వచ్చినటువంటి ఆయన అంటాడు, మిద్యానీయులను ఒక్క మనిషిని చంపినట్లుగా నువ్వు చంపే, యెహోవా నీకు తోడుగా ఉన్నాడు అని అంటాడు. ఎంత అన్యాయమైన ఆలోచనండి, ఎంత దుర్మార్గపు ఆలోచన. నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించు అనేటటువంటి మాటకిదేనా అర్థము? మరి లూకాసువార్తలో యేసు చెప్పాడు కదా, మీ పరలోకపు తండ్రి దుష్టులను ప్రేమిస్తున్నాడు, మీరు కూడా దుష్టులను ప్రేమించండి, ఈ పరలోకపు తండ్రికి మీరు కుమారులుగా ఉంటారని చెప్పాడు కదా. మరి వీళ్ళేమి దుష్టులు కాదే ఈ మిద్యానీయులు. కావాలని యెహోవా ఇశ్రాయేలు ప్రజలను వాళ్ళకు అప్పచెప్పాడు, మళ్ళా వాళ్ళనే చంపేయమంటున్నాడు. ఎంత దుర్మార్గపు ఆలోచనో చూడండి. గిద్యోను సైన్యం వెళ్ళి మిద్యానీయుల మీద పడి వాళ్ళ తలలు నరికారండి. న్యాయాధిపతుల గ్రంథము ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము. మోషే ద్వారా మిద్యానీయులను అన్యాయంగా చంపించాడు యెహోవా. యెహోవా అన్నాడు మోషేతో, మిద్యానీయులు మిమ్ములను బాధ పెట్టారు కదా, హింస పెట్టారు కదా, మీరు కూడా వాళ్ళను బాధ పెట్టి హింస పెట్టి చంపేయండి అన్నాడు. సంఖ్యాకాండము ముప్పై ఒకటవ అధ్యాయము మొదటి వచనము. మోషేతో యెహోవా అన్నాడు, మగవారిని చంపేయండి, చిన్నపిల్లలను చంపేయండి, పురుష సంయోగము ఎరిగిన వారిని చంపేయండి, పురుష సంయోగము ఎరగనటువంటి స్త్రీలను మాత్రము చంపకండి, వాళ్ళని మీకోసం ఉంచుకోండి అన్నాడు. సంఖ్యాకాండము ముప్పై ఒకటవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు. ఎంత అన్యాయమైనటువంటి కుట్రో యెహోవా చేశాడో చూడండి. అసలు ఇందులో మిద్యానీయులది ఏమీ లేదు పాత్ర, అంతా కూడా వెనక నుండి యెహోవాయే నడిపించాడు. యెహోవా అన్నాడు, మిద్యానీయులు మిమ్మలను చాలా బాధ పెట్టారు కదా, మీరు కూడా వాళ్ళని చాలా బాధ పెట్టి చంపేయండి అన్నాడు. సంఖ్యాకాండము ఇరవై ఐదవ అధ్యాయము పదహారో వచనం. యెహోవా చెప్పినట్టు మగవారిని చంపేశారు, మిద్యాను స్త్రీలను చెరపట్టారు, మిద్యాను పట్టణాలను కాల్చివేశారు, మిద్యాను కోటలను పడగొట్టేశారు, మిద్యానీయుల ఆస్తులన్నీ కూడా పట్టుకుపోయారు. సంఖ్యాకాండము ముప్పై ఒకటవ అధ్యాయము ఏడవ వచనము నుండి పదకొండవ వచనం వరకు చదవండి. అవసరం వచ్చినప్పుడు వాడుకున్నాడు, అవసరం లేనప్పుడు ఏం చేశాడు? చంపేయమంటున్నాడు. నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించు అంటే ఆ వాక్యానికి అర్థం ఇదే. అబ్రహాముకి ముగ్గురు భార్యలండి. ఆ మూడవ భార్య ఆ మూడవ భార్యకి పుట్టినటువంటి సంతానమే ఈ మిద్యానీయులు. ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయము మొదటి వచనము నుండి నాలుగవ వచనం వరకు వాక్యాన్ని చదవండి. మొదటి భార్య శారా, రెండవ భార్య హాగరు, మూడవ భార్య కెతూరా. ఈ కెతూరాకి పుట్టినటువంటి సంతానమే మిద్యానీయులు. మోషే ఒక మర్డర్ చేసి ఐగుప్తు నుంచి పారిపోయి మిద్యాను దేశానికే వెళ్ళిపోతాడు. ఆ మిద్యాను దేశములో ఒక యాజకుడి దగ్గర ఉంటాడు. ఆ యాజకుడికి కొంతమంది కుమార్తెలు ఉన్నారు. అందులో ఒక కుమార్తెను మోషే పెళ్లి చేసుకున్నాడు. ఆమె ఎవరు అంటే సిప్పోరా. నిర్గమకాండము రెండవ అధ్యాయము పద్నాలుగో వచనము నుండి ఇరవై రెండవ వచనం వరకు చదవండి. మోషే మిద్యాను దేశములోకి వెళ్ళిపోయాడు. మిద్యాను దేశములో ఉన్నాడు, నలభై సంవత్సరాలు ఉన్నాడు. మిద్యానీయుల యొక్క ఆహారము తిన్నాడు. ఆ దేశములోనే ఉండి పెళ్లి చేసుకున్నాడు. మళ్ళా యెహోవా చెప్పాడని ఆ మిద్యానీయులని చంపేశాడు. మోషే మిద్యాను దేశములో ఉండి ఇద్దరు పిల్లల్ని కూడా కన్నాడు. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయము ఇరవయో వచనము నుండి ముప్పై వరకు చదవండి, మీకు అర్థమవుతుంది. మోషే పెళ్లి చేసుకున్నది మిద్యాను యాజకుని యొక్క కుమార్తె సిప్పోరా. నిర్గమకాండము రెండవ అధ్యాయము పదహారు నుండి ఇరవై ఒకటి వరకు చదవండి. యెహోవా చాలా పత్తిత్తులా మాట్లాడతాడు. పొరుగువారిని ప్రేమించండి, పొరుగువారికి అన్యాయం చేయకండి, పొరుగువారికి ద్రోహం చేయకండి, నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించండి. మరి ఈ మిద్యానీయులు చేసినటువంటి పాపం ఏంటి? ఎందుకు అన్యాయంగా చంపించేశాడు? అవసరమైనప్పుడు వాడుకున్నాడా? అవసరం లేనప్పుడు చంపేయమంటాడా?
మోషే పెళ్లి చేసుకున్నది మిద్యానీయుల సంతతే కదా. అబ్రహాము భార్య మూడవ భార్య అయినటువంటి కెతూరాకి పుట్టినటువంటి వాళ్లే కదా మిద్యానీయులు. వాళ్ళు వ్యాపారస్తులు కదా. వాళ్ళ మానాన్న వాళ్ళు పోతా ఉంటే వాళ్ళని వాడుకున్నాడు. యోసేపుని వాళ్ళు కొనుక్కునేలా చేశాడు, ఐగుప్తుకు తీసుకెళ్ళి అమ్ముకునేలా చేశాడు. ఇశ్రాయేలు ప్రజలను కావాలని మిద్యానీయులకు అప్పగించాడు. మళ్ళా ఆ మిద్యానీయులకు శిక్ష విధించమన్నాడు. మగోళ్ళని చంపేయమన్నాడు, ఆడవాళ్ళని చంపేయమన్నాడు, మగవాళ్ళని చంపేయమన్నాడు, చిన్నపిల్లల్ని చంపేయమన్నాడు. పురుష సంయోగము ఎరగని వారిని ఉంచుకోండి అన్నాడు. వాళ్ళ పట్టణాలను పాడు చేసేయమన్నాడు, వాళ్ళ కోటలు బద్దలు కొట్టేయమన్నాడు, వాళ్ళని శుభ్రంగా దోచుకోండి అన్నాడు. వాళ్ళ తలలు కూడా నరికించేశాడు. ఎంత అన్యాయం అండి! ఇదేనా నిన్ను వలే నీ పొరుగువారిని ప్రేమించు అంటే? జాగ్రత్తగా ఆలోచించండి. మేము చెప్పేటటువంటి మాటలు bible లో ఉన్నాయో లేదో చూడండి. చూసి ఈ bible దేవుడు యెహోవా ఎంత ప్రేమగల దేవుడో మీకు అర్థమవుతుంది. ఇంతటితో నా ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. మరొక అంశంతో మళ్ళా మనం కలుసుకుందాం. జై శ్రీరామ్, భారత్ మాతకి జై. అందరికీ కూడా నా నమస్కారం.